Hello అండి అందరికీ, welcome to our YouTube channel Janaki mee inti telugu ammayi. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి అనమాట. ఇది బుధవారం వీడియో అండి, సుబ్రహ్మణ్య షష్ఠి. ఆ రోజు మార్నింగే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాం అనమాట. అమ్మ అయితే బయట ముగ్గు పెట్టేశారు. ముగ్గు పెట్టేటప్పుడు ఏమైందంటే ఒక డిజైన్ ట్రై చేశారనమాట. మా ఇంట్లో స్ట్రైక్ అయింది, బట్ అది నీట్గా రాలేదని చెప్పేసి ఇంకా అది తుడుపుకుని నార్మల్గానే పెట్టేశారు. అయితే ఆ రోజు మార్నింగే పూజ చేసుకుందాం అనుకున్నామండి, బట్ కుదరలేదన్నమాట.
మార్నింగ్
నేనేమనుకున్నా అంటే బియ్యం పిండితో స్వామి ప్రతిమ చేసుకొని చేసుకుందాం అనుకున్నాను. బట్ ఇంకా టైం కుదిరింది కదా అని చెప్పేసి పొన్నూరు వచ్చేసి ఇంకా స్వామివారి ప్రతిమ దాంతోపాటు నాకు కొన్ని అవసరమైనవి ఉంటే అవి తీసుకొని ఇంక ఇంటికి వచ్చేస్తున్నాను అనమాట ఈవినింగ్ పూజ కోసం. అవన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసరికి చాలా అయిందనమాట టైము, త్రీ ఏమో అయిపోయింది టైము. ఇంక ఆ తర్వాత ఇల్లంతా నీట్గా చేసుకున్న తర్వాత అమ్మ పీచు మిఠాయి తీసుకొచ్చి ఇచ్చారు. అది కొంచెం టేస్ట్ చేసి మిగిలింది పక్కన పెట్టేసి నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇంకా గుమ్మం ముందు ముగ్గులు పెట్టేసాను అనమాట. ముగ్గులు పెట్టేసి గుమ్మానికి పసుపు రాసి ఇవన్నీ చేసేసరికి కొంచెం టైం అయితే అయింది, సిక్స్ సిక్స్ థర్టీ అయింది. ఫస్ట్ అయితే నిత్య పూజ అయితే స్టార్ట్ చేసేసాను. నిత్య పూజ అయిపోయేసరికి ఏడున్నర అయిందనమాట నాకు. నిత్య పూజ అయితే అయిపోయింది. ఇంకా పీటను శుభ్రం చేసుకోవాలన్నమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ పీటను తీసుకొని దాన్ని శుభ్రం చేసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాను అనమాట.
ఆ తర్వాత
దాని మీద అష్టదళ పద్మ ముగ్గు వేశాను. నేను ఇది పూజ చేయటం ఫస్ట్ టైం అండి, సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయటం.
ఈ పూజ
మన వైపు కంటే తమిళనాడు ఇటువైపు అయితే చాలా బాగా చేస్తారంట. నేను కూడా రీసెర్చ్ చేయడం ద్వారా ఈ విషయం తెలిసిందే. నేను ప్రసాదంగా అయితే నేను చలిమిడి ఒక్కటే చేశానండి. స్వామికి ఆరు పిండి దీపాలు పెట్టాలన్నమాట. నేను ఆ పిండిని కూడా ప్రిపేర్ చేసుకొని ముందుగానే పెట్టేశాను.
నేను
వీడియోస్ అయితే చాలా వరకు తీయలేదండి, ఎందుకంటే నేను ఒక్కదాన్ని ఈ పని అంతా చేసుకోవాలి. అండ్ అది కాక మళ్ళీ నేనే పూజ చేసుకోవాలి, నేనే వీడియో తీసుకోవాలంటే చాలా కష్టం అవుతుంది కదా. అది కాక నాకు దగ్గర ట్రైపోడ్ లేదు, తీసుకోవాలి అని అనుకుంటున్నాను, ఎప్పుడు కుదురుతుందో ఏమో మరి. ఇంకా నేను ఇవన్నీ రెడీ చేసుకుంటుంటేనే అమ్మ అన్నం కూర ఇవన్నీ అమ్మ చేసుకున్నారనమాట. చెప్పాను కదా ఈ పూజ చేసుకోవడం నాకు ఫస్ట్ టైం అని చెప్పేసి టెన్షన్ టెన్షన్గా అనిపించింది, ఎలా చేస్తానో ఏంటి, ఏమైనా తప్పులు చేస్తానా అని చెప్పేసి. ఇంకా అప్పుడే కాబట్టి స్వామివారి ప్రతిమ కూడా తీసుకొచ్చుకుంది, అంటే పటము. ఇంకా అది కూడా క్లీన్ చేసుకొని బొట్టు పెట్టుకొని అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. అన్నీ రెడీ పెట్టుకున్న తర్వాత వీడియో తీశాను. పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వీడియో తీసాను అనమాట. చాలా అంటే చాలా ప్రశాంతంగా జరిగిపోయింది. ఆయనకి తెలియదు ఏముంది చెప్పండి, ఏమైనా తప్పులు ఉన్నా కూడా క్షమించమని దండం పెట్టేసుకున్నాను అనమాట.
బుధవారం.
వారం సుబ్రహ్మణ్య షష్ఠి రోజు నిత్య పూజ చేశాను అని చెప్పాను కదండి, దాన్ని అయితే నేను వీడియో తీయటం మర్చిపోయాను అనమాట. ఆ నెక్స్ట్ డే గురువారం కూడా పూజ చేసుకున్నాను. ఆ రోజు చేసుకున్నది దీనికి అటాచ్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి.